అందరికీ నమస్కారం. Welcome to news local. Vaikapa నాయకులు సిగ్గు లేకుండా ప్రవర్తిస్తున్నారని మండపేట ఎమ్మెల్యే రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ వేగుళ్ల జోగేశ్వరరావు మండిపడ్డారు. శుక్రవారం కరెంటు ఛార్జీలపై వైకాపా నాయకులు చేసిన ధర్నాకు ఆయన స్పందించారు. ఈ సందర్భంగా మండపేట tdp కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం రాష్ట్రాన్ని గాలికి వదిలేసిందన్నారు. అలాగే తోట త్రిమూర్తులకి పార్టీలు ఫిరాయించడం వెన్నతో పెట్టిన విద్య అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది తమ ప్రభుత్వ హయాంలో ఒక్కసారి కూడా కరెంటు ఛార్జీలు పెంచలేదని, కానీ వైకాపా అధికారంలోకి వచ్చాక తొమ్మిది సార్లు పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. అయితే ఎన్నికల ముందు చంద్రబాబు వీలైతే తగ్గిస్తా, లేకపోతే అవే ఛార్జీలు కొనసాగిస్తానన్నారని, అయితే వైకాపా ప్రభుత్వం చేసిన అస్తవ్యస్త పాలనతో విద్యుత్ సంస్థలకు భారాన్ని మిగిల్చిందన్నారు. దీంతో స్వల్ప ఛార్జీలు పెంచడం తప్పనిసరైందన్నారు. ఏది ఏమైనా ఇచ్చిన హామీలను ఆలస్యమైనా అన్ని నెరవేర్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుందన్నారు.
నిన్నటి రోజున వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈ పెంచిన కరెంట్ ఛార్జీల మీద ధర్నాలు చేసిన విషయం మనందరం చూసాం. కానీ ఎక్కడా కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు సిగ్గు అనేది వదిలేశారు. ఎందుచేత ఈవేళ రేట్లు పెంచవలసిన పరిస్థితి వచ్చింది, ఒకసారి ఆలోచించాలని చెప్పి మరి మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకసారి గతంలోకి వెళ్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ ఐదు సంవత్సరాల్లో ఒకసారి కూడా కరెంట్ రేట్లు పెంచకుండా చంద్రబాబు నాయుడు గారు దాన్ని చక్కగా మరి ముందుకు తీసుకెళ్లిన విషయాన్ని గుర్తు చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు గారు చెప్పారు, ఈ ఐదు సంవత్సరాల నుంచి రేట్లు పెంచలేదు, నాకు మళ్ళా మీరు అధికారం ఇస్తే వీలుంటే తగ్గిస్తాను, లేకపోతే ఇదే రేట్లు కంటిన్యూ చేస్తానని చెప్పి కూడా చెప్పిన విషయాన్ని ఒకసారి ఆ వేళ చెప్పిన మాటలను ఒకసారి అందరూ కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలి. కానీ దురదృష్టం మరి ఒక్కసారి చూడాలి ఒక్కసారి చూడాలని ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయడం జరిగింది. వేసినందువల్ల రాష్ట్రం ఏమైపోయిందో అందరం చూసాం. ఓన్లీ కరెంట్ విషయం మాట్లాడుకుంటే మరి ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల భారాన్ని ఈ యొక్క ఈ యొక్క మన కరెంటు కంపెనీలకి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద భారాన్ని వేయడం జరిగింది. ఆయన యొక్క అస్తవ్యస్త విధానాలతో కమిషన్ల కోసం కక్కుర్తితో లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు. దీని డీటెయిల్స్ అయితే విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు, విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు, విటిపిఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాటులో జాప్యంతో నష్టం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు, పోలం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు జాప్యం నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు. ఖరీదు ఆయన నాలుగు రూపాయలకి నాలుగున్నరకి అగ్రిమెంట్ చేస్తే అవి అన్ని రద్దు చేసి వేసవి కాలంలో మరి మన రేట్లు మన ఇంచుమించు పద్నాలుగు రూపాయల దాకా కొన్నటువంటి మహాగణుడు జగన్మోహన్ రెడ్డి గారు, దానికి వచ్చిన నష్టం. అలాగే ఈ సోలార్ పవర్ కి దాని కూడా రేట్లు పెంచి మూడు వందల ఎనభై ఐదు కోట్లు, అప్పులపై వడ్డీ భారం పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు, ఏపీ డిస్కమ్ లో ఏపీడీసీఎల్ లో నిర్వహణ వైఫల్యంతో వచ్చిన నష్టం తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు, వెరసి మొత్తం అన్ని కలిపి ఒక కోటి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల నష్టాన్ని ఈవేళ మన రాష్ట్రానికైనా విద్యుత్ సంస్థ మీద పెట్టారు. అందుచేత ఆయన తొమ్మిది పర్యాయాలు కరెంటు రేట్లు పెంచిన విషయాన్ని మరి ఆయన మర్చిపోయి ఆయన పెంచిన దాన్ని ఆయన యొక్క వైఫల్యంతో ఈవేళ అడ్జస్ట్మెంట్ చేయడానికి కొంచెం రేట్లు కొంచెం మార్పు చేస్తా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వైఫల్యాలపైనే ఈవేళ తోట త్రిమూర్తులు గారు ఇక్కడ మండపేట వైఎస్ఆర్ కేడరు కలిపి ధర్నా చేశారా అని చెప్పి వాళ్ళని సూటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈవేళ కబుర్లు చెప్పడం కాదు, ఆ వేళ పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ఎందుకు ఆయన పెంచలేకపోయాడు, ఎందుకు పెంచలేదు? మరి పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు తొమ్మిది పర్యాలు రేట్లు పెంచిన ఎందుకు పెంచారు అంటే వీటిలన్నీ కూడా తీవ్రమైన అప్పుల బారిలో పాడేయడంతో వాటిని సరిచేయడానికి ఆయన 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 ఇచ్చినటువంటి ఇది ఒక వైఫల్యం తప్ప వేరే కాదని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇదే కాదు, ఎక్కడ ఇప్పుడు మన రోడ్లు చూస్తున్నాం మనం, ఈవేళ గోతులు కప్పెట్టడానికే సుమారు ఎనిమిది వందల కోట్లతో మరి మనకి ఈవేళ మనం నిధులు ఇచ్చారు. మన మండపేట నియోజకవర్గం అయితే సుమారు నాలుగున్నర కోట్లు ఇస్తే ఈవేళ అన్ని గోతులు కప్పెడుతున్నాం. మొత్తం వైఫల్యం చేసుకొచ్చి ఈవేళ తోట త్రిమూర్తి గారు చెప్తా ఉంటాడు ఆయన, అంటే మీరు చేసిన వాటిని మీకు మీరే మళ్ళీ అద్దంలో చూసుకుని ప్రశ్నిస్తున్నారా అని చెప్పి నేను త్రిమూర్తి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మరి మొన్నటిదాకా మీరు తెలుగుదేశం పార్టీలో రావడానికి ట్రై చేశారు, వద్దన్నారు. జనసేన ట్రై చేశారు, వద్దన్నారు. బీజేపీ ట్రై చేస్తున్నారు అంటున్నారు. అంటే మీ నాయకుడి మీద మీకే నమ్మకం లేదు. ఇదే విషయాన్ని ఎన్నికల ముందు అనేక పర్యాయాలు నేను సార్ నేను మీరు ఇదే పార్టీలో ఐదేళ్ళు కంటిన్యూ అవుతానని చెప్పి స్టేట్మెంట్ ఇమ్మని అడిగితే ఎప్పుడూ మీరు ఇవ్వలేదు. అంటే మీరు పార్టీ ఫిరాయించడం అనేది మీకు వెన్నతో పెట్టిన విద్య అంతే తప్ప ఇక్కడ ఎవరో కూడా మీరు చెప్పిన మాట నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. మండపేట నియోజకవర్గం నుంచి మండపేట ప్రజలు మీ దోపిడీ, మీ యొక్క రౌడీజాన్ని భరించలేకే మిమ్మల్ని బయటికి తరిమేశారు. మీ ఉనికిని కాపాడుకోవడానికి, మీ ప్రభుత్వం చేసిన వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి మీరు చేస్తున్నటువంటి ఈ తప్పుడు కార్యక్రమాలు తప్ప వేరే కాదు. ఖచ్చితంగా ఇవాళ ఏమైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారో అవి అన్ని కూడా అమలు చేసి తీరుతాం. కానీ ఇక్కడ మీరు అప్పుల కుండగా మీరు మార్చేశారు కాబట్టి రాష్ట్ర ఖజానాన్ని దాన్ని చేయడానికి కొంచెం లేట్ అవుతుంది తప్ప ఏది కూడా ఏది కూడా వెనకంజ వేసే ప్రశ్న లేదు. ఖచ్చితంగా అన్ని హామీలు కూడా మేము నెరవేర్చి తీరుతాం. ఏది ఏమైనా ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే బాధ్యత ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఖచ్చితంగా ప్రజలకి సుఖవంతమైన, సౌకర్యవంతమైన పరిపాలన అందించే బాధ్యత మా కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.